జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నమస్కారం. సహకార ధర్మపీఠం సహకార ప్రత్యేక వార్తలు చదువుతున్నది అనుముల వెంకటరమణ. చారిత్రాత్మక ఘట్టం, పార్టీకో పే పేరు. నిజాం పాలనలోని హైదరాబాద్ స్టేట్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున భారత సమాఖ్యలో విలీనమైంది. ఈ చారిత్రాత్మక రోజును ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క పేరుతో నిర్వహిస్తోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం జాతీయ సమైక్యతా దినోత్సవం అని, ప్రస్తుత కాంగ్రెస్ సర్కారు ప్రజాపాలన దినోత్సవం అని పేర్లు పెట్టాయి. అటు బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ఐదేళ్లుగా తెలంగాణ విమోచన దినోత్సవం పేరిట వేడుకలు నిర్వహిస్తుంది. పేరేదైనా ఉద్దేశం అమరులను స్మరించుకోవడమే. ఎందరో మహనీయుల త్యాగఫలం రాచరికపు పాలన నుంచి విముక్తి పొంది భారత యూనియన్లో విలీనమైన తెలంగాణ సెప్టెంబర్ పదిహేడు శుభదినం రోజున జరుపుకుంటున్న ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలందరికీ హార్దిక శుభాకాంక్షలు తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర సహకార యూనియన్ తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన దినోత్సవ వేడుకల సందర్భంగా తెలంగాణ సహకార యూనియన్ నందు జాతీయ పతాక ఆవిష్కరణ చేసిన J R managing director K V S Annapurna గారు. Telangana housing cooperative federal federation M D Shri A Purnachandrarao గారు జాతీయ జెండాను ఎగురవేశారు. వరంగల్ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ప్రధాన కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర cooperative apex bank chairman Marneni Ravinder Rao గారు జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సమావేశంలో సిఇఓ వజీర్ సుల్తాన్, జీఎంలు ఉషాశ్రీ పద్మావతి, డీజీఎం అశోక్, ఎంజీఎంలు మధు, గొట్టం స్రవంతి, బోడరాజు, గంప స్రవంతి, కృష్ణమోహన్, డిఆర్ఓఎస్డి విజయకుమారి, బ్యాంకు సిబ్బంది పాల్గొన్నారు.
వరంగల్ హన్మకొండ సహకార శిక్షణ కేంద్రంలో ప్రిన్సిపాల్ శ్రీ యాకూబ్ గారు త్రివర్ణ పతా పతాకాన్ని ఎగురవేశారు. హన్మకొండ జిల్లా సహకార అధికారి శ్రీ బి సంజీవ్ రెడ్డి గారు ఆఫీసు నందు జాతీయ జెండాను ఎగురవేశారు. జిల్లా సహకార ఉద్యమానికి సందేశం ఇచ్చారు. ఖమ్మం జిల్లా కేంద్ర సహకార బ్యాంకు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్ర సహకార బ్యాంకు ప్రధాన కార్యాలయం నందు శ్రీ కేంద్ర సహకార బ్యాంకు అధ్యక్షులు శ్రీ దొండపాటి వెంకటేశ్వరరావు గారు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు వారు మాట్లాడుతూ ఎవరో ఎందరో మహాని మహనీయుల త్యాగఫలం రాచరిక పాలన నుంచి విముక్తి పొంది భారత యూనియన్లో విలీనమైన తెలంగాణ సెప్టెంబర్ పదిహేడు శుభదినం రోజున జరుపుకుంటున్న ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ హార్దిక శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు సిఇఓ వెంకట ఆదిత్య గారు, బ్యాంకు పాలకవర్గం సభ్యులు పి రాంబ్రహ్మం గారు, ఉన్నతాధికారులు, బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం బొమ్మకల్లు ఖమ్మం జిల్లా నందు జాతీయ జెండాను సంఘం చైర్మన్ శ్రీ శ్యామ వెంకటేశ్వరరావు గారు ఎగురవేశారు. కార్యదర్శి శ్రీ మందపూడి వెంకటేశ్వరరావు గారు పాల్గొన్నారు. పెద్దగోపారం సొసైటీ నందు ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా సొసైటీ అధ్యక్షులు శ్రీ శీలం అక్కిరెడ్డి జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్లు, రైతులు, పెద్దలు పాల్గొన్నారు. సిద్దినేనిగూడెం సొసైటీ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవంలో భాగంగా జాతీయ జెండాను ఆవిష్కరణ ఆవిష్కరణ చేసి సొసైటీ చైర్మన్ కటికల సీతారామిరెడ్డి గారు, సొసైటీ డైరెక్టర్ లక్ష్మారెడ్డి, ఈ కార్యక్రమంలో సొసైటీ సెక్రటరీ కృష్ణారెడ్డి, సిబ్బంది స్వప్న, గ్రామ ప్రజలు సూరంశెట్టి నాగ నాగభూషణం, చల్లా రవి లింగారెడ్డి, కటికల కృష్ణారెడ్డి, ఏడుకొండలు అప్పారావు, రామిశెట్టి రామారావు, పూర్ణచంద్రరావు గారు తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ విమోచన దినోత్సవ సందర్భంగా పైనంపల్లి సహకార సంఘం ఆవరణలో జాతీయ జెండా ఆవిష్కరణ జరిగింది. సంఘ అధ్యక్షులు నాగుబండి శ్రీనివాసరావు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు శ్రీ పాలకవర్గ సభ్యులు వెంకటరామయ్య, భాస్కర్ రెడ్డి, సీను, నాగేశ్వరరావు, బాలాజీ, వెంకటమ్మ, మాజీ మండల రైతు బంధువులు బంధు సభ్యులు పద్మారావు, మాజీ సొసైటీ అధ్యక్షులు నారపరెడ్డి, గ్రామ రైతులు పుల్లయ్య, వెంకటేశ్వర్లు, బజార్ రెడ్డి, జోగయ్య, సామేలు, అఖిల్, జ్ఞానరత్నం, యాదగిరి, వెంకటేశ్వర్లు, గ్రామ కార్యదర్శి, సంఘ సిబ్బంది పాల్గొన్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం గంగారం, సత్తుపల్లి మండలం, ఖమ్మం జిల్లా నందు జాతీయ జెండాను సంఘం చైర్మన్ శ్రీ బందపాటి వెంకటరెడ్డి గారు ఎగురవేశారు. భరణిపాడు సొసైటీ నందు ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా సొసైటీ అధ్యక్షులు శ్రీ కూరపాటి శ్రీనివాసరావు గారు నాని జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్లు, రైతులు, పెద్దలు పాల్గొన్నారు. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా చేవెళ్ల సహకార సంఘం కార్యాలయంలో జాతీయ జెండా ఎగురవేసిన సొసైటీ చైర్మన్ దేవర వెంకటరెడ్డి. కాంగ్రెస్ ప్రజాపాలన పేదల సంక్షేమాభివృద్ధికి కృషి చేస్తుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు బండారు ఆగిరెడ్డి, మాజీ సర్పంచ్ బండారు శైలజ ఆగిరెడ్డి, మండల మహిళా అధ్యక్షురాలు దేవర సమతా వెంకటరెడ్డి, డైరెక్టర్లు కె ప్రతాప్ రెడ్డి, పైళ్ల మధుసూదన్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ గుండాల రాములు, మాజీ ఉప సర్పంచులు టేకుపల్లి శ్రీనివాస్, గంగి యాదయ్య, సొసైటీ కార్యదర్శి వెంకటయ్య, నాయకులు ఫరూక్, ఖదీర్, చోట్, జైపాల్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జానకంపేట ప్యాక్స్ నందు చైర్మన్ మిద్దె నరేందర్ గారు పతాకావిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్యాక్స్ డైరెక్టర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, సంఘ సభ్యులు మరియు సొసైటీ సిబ్బంది పాల్గొనడం జరిగింది. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం దొక్తల మండలం బేలా ఆదిలాబాదు నందు జాతీయ జెండాను సంఘ చైర్మన్ శ్రీ ఏత్కులర్ జితేందర్ గారు ఎగురవేశారు. ప్రాథమిక వ్యవసాయ సహకారం సంఘం ఇచ్చోడ, జిల్లా ఆదిలాబాద్ నందు జాతీయ జెండాను సంఘం చైర్మన్ శ్రీ అందెట్టి నారాయణ రెడ్డి గారు ఎగురవేశారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం బాదేపల్లి, జిల్లా మహబూబ్నగర్, జడ్చర్ల మండలం జెండా ఎగురవేసిన అధ్యక్షులు. నిజామాబాద్ జిల్లా కేంద్ర సహకార బ్యాంకు ప్రధాన కార్యాలయంను సందర్శించి బ్యాంకు యొక్క పరిస్థితి సమీక్ష సమీక్షించిన మాజీ మంత్రి వర్యులు శ్రీ శాసనసభ్యులు శ్రీ పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అధ్యక్షులు శ్రీ కుంటా వెంకటరెడ్డి గారి నాయకత్వంలో బ్యాంకు అభివృద్ధి తీరు అద్భుతమని కొనియాడారు. ఇంది ఇంతవరకు ఉన్న నికర ఆస్తులను ఎన్పిఏను పదిహేడు పాయింట్ మూడు ఐదు శాతం నుండి ఏడు పాయింట్ ఎనిమిది ఒక శాతంనకు తగ్గించారని, జిల్లా సహకార రంగం పూర్వ వైభవం దిశలో రమేష్ రెడ్డి గారి నాయకత్వం అజరామరం అన్నారు. ఆధృత ఆలోచన తీరుతో జిల్లా సహకార రంగంలో విలువైన ఆచరణీయ సంస్కరణలు అమలు చేస్తు చేస్తున్నారని, అదేవిధంగా పనితీరు మునుముందు కనబరిచి రాష్ట్ర స్థాయిలో మండలం ముందు వరుసలో ఉండాలని దిశానిర్దేశం చేశారు. ఇంతటి ఘనత సాధించినందుకు అధ్యక్షులకు, పాలకవర్గ సభ్యులకు అభినందించారు. పూర్తిగా సహకరించి కేంద్ర క్షేత్రస్థాయిలో అమలుపరిచి అద్భుత ఫలితాలను సహకరించిన ముఖ్య కార్యనిర్వహణాధికారి, ఉన్నత అధికారులకు, సిబ్బందికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. అధ్యక్షుల వారి నేతృత్వంలో జిల్లా రైతాంగం నకు సహకార సంఘముల ద్వారా మరియు సహకార బ్యాంకుల ద్వారా విశేష సేవలు అందిస్తున్నారు. రైతులు యూరియా వాడకం తగ్గించి నానో యూరియా వాడి అధిక దిగుబడి పొందాలని, ప్రస్తుతం జిల్లాకి కోటా ప్రకారం రావాల్సిన డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్నులలో డెబ్బై ఒక్క వెయ్యి మెట్రిక్ టన్నులు ఇదివరకే వచ్చింది. మిగిలినవి కూడా త్వరలోనే వస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రైతు కమిషన్ సభ్యులు శ్రీ గడుగు గంగాధర్ గారు, నూడా అధ్యక్షులు శ్రీ కేశ వేణు గారు, రాష్ట్ర సహకార యూనియన్ అధ్యక్షులు శ్రీ మానాల మోహన్ రెడ్డి గారు, జిల్లా గ్రంథాలయ అధ్యక్షులు శ్రీ అంతంరెడ్డి రాజారెడ్డి గారు, బ్యాంకు పాలకవర్గ సభ్యులు జిల్లా సహకార అధికారి శ్రీ శ్రీనివాసరావు గారు, జిల్లా వ్యవసాయ అధికారి శ్రీ వజీద్ హుస్సేన్ గారు పాల్గొన్నారు. తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా కల్వకుర్తి ప్యాక్స్ కార్యాలయం ఆవరణలో జాతీయ జెండాను ఎగరవేసిన PACS chairman Talasani Janardhan Reddy, vice chairman Shyam, డైరెక్టర్లు కృష్ణ గౌడ్, వెంకటయ్య, సైదమ్మ, ఫరీద్, సిఇఓ వెంకటరెడ్డి, కార్యాలయ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రం వాంఖేడ్, కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా నందు జాతీయ జెండాను సంఘం చైర్మన్ శ్రీ పెంటయ్య గారు ఎగరవేశారు. ఘనంగా జాతీయ జెండా ఆవిష్కరణ. తెలంగాణ విలీన దినోత్సవంను పురస్కరించుకొని ఐజా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సింగిల్ విండో కార్యాలయం ఆవరణలో జాతీయ జెండాను ఆవిష్కరించిన చైర్మన్ పోతుల మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పది పదిహేనో తేదీన స్వాతంత్రం సిద్ధిస్తే నైజాం ఏలుబడిలోని హైదరాబాద్ సంస్థ మాత్రం స్వాతంత్రం పొందలేదని ఆయన అన్నారు. అప్పట్లో కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో సాయుధ పోరాటం, కాంగ్రెస్ వాదుల ఆందోళనలు, ఇలా ఎవరి స్థాయిలో వారు నిజాం నిరంకు నిరంకుశత్వాన్ని ఎదిరించారు. ఫలితంగా అనివార్యంగా నైజాం నవాబు భారత ప్రభుత్వం శరణు కోరడంతో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమైంది. పదకొండు నెలల రెండు రోజుల తర్వాత తెలంగాణ హైదరాబాద్ రాష్ట్రం స్వేచ్ఛ వాయువును పీల్చుకుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి మల్లేష్, స్టాఫ్ సిస్ట అసిస్టెంట్ జీవను, శ్రీనివాస్, ఆంజనేయులు, భక్త ప్రహ్లాద, కళావతి తదితరులు పాల్గొన్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆలూరు జిల్లా నిర్మల్ నందు జాతీయ జెండాను సంఘ చైర్మన్ శ్రీ మాణిక్యరెడ్డి గారు ఎగురవేశారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పుట్టాందొడ్డి సంఘ ఆవరణంలో ఈరోజు ఉదయం అధ్యక్షులు డిసిసిబి డైరెక్టర్ ఈ రంగారెడ్డి గారు ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జాతీయ పతాక ఆవిష్కరణ గావించారు. ఇటీ కార్యక్రమంలో సంఘ వైస్ ప్రెసిడెంట్ జి శ్రీనివాసరెడ్డి గారు మరియు సంఘ డైరెక్టర్లు మధుసూదన్ రెడ్డి, సిహెచ్ బొజ్జేష్, కుర్వ నరసింహులు, గొల్ల కృష్ణ మరియు సంఘ రైతులు, సంఘ సిబ్బంది పాల్గొన్నారు. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం Metla Chittapur personnel incharge Shri M D Asad assistant registrar గారిచే పత పతాకావిష్కరణ గావించబడింది. ఇటీ కార్యక్రమంలో సంఘ అడాప్షన్ అధికారి ఎండి నిజాముద్దీన్, సీనియర్ ఇన్స్పెక్టర్ గారు, సంఘ కార్యదర్శి తిరుపతి, సంఘ సిబ్బంది అర్జున్, శ్రీనివాస్ మరియు రైతులు పాల్గొన్నారు. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం Vallampalli personnel incharge Mallesham assistant registrar గారిచే పతాకావిష్కరణ గావించబడినది. కార్యక్రమంలో సంఘ కార్యదర్శి గోపి, సంఘ సిబ్బంది వినోద్, రమేష్, రణధీర్, రమేష్లు పాల్గొన్నారు. నమస్తే.